Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకుల పాయసం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తేనే ఇలాగా టేస్టీగా అటుకుల పాయసం చేసుకోండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఫస్ట్ ప్రాసెస్ చూద్దాము. ఒక బౌల్లోని ఒక కప్పు వరకు అటుకులను అయితే వేసుకుని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకుంటున్నాను. ఇవి వచ్చేసి ఒక కప్ అండి, నేను చిన్న కప్పులతో వేస్తున్నాను. ఇప్పుడు వీటిని వాటర్ వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు ఇలా కడిగి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు అటుకుల పాయసం చేసుకోవడానికి గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని నాలుగు స్పూన్ల వరకు నెయ్యిని అయితే వేసుకోవాలి. ఇందులోని డ్రై ఫ్రూట్స్ వచ్చేసి బాదం, జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. కిస్మిస్ అయితేనే ఇవి వేయించుకున్న తర్వాత వేసుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఈ పప్పులు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక దాంట్లోకి తీసేసుకుని ఇప్పుడు కిస్మిస్ వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవి త్వరగా వేగిపోతాయండి కాబట్టి సపరేట్గా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయినాయి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే నేతిలోని ముందుగా కడిగి ఉంచుకున్న అటుకుల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఈ నేతి ఫ్లేవర్ మొత్తం ప్రతి ఒక్క అటుకుకి కూడా పట్టేట్టుగానే ఇందులోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే వేగినప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లాన్ని లేదా షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత ఒక గ్లాసు వరకు పాలని వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల పాయసాన్ని బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు ఉన్నాయి కదా చిన్న బెల్లపు ముక్కలు కూడా కరిగి బాగా మరిగిపోతుంది. అప్పుడు మనకు మంచి టేస్ట్ అన్నది వస్తుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోని ఒక రెండు యాలకుల్ని చితక్కొట్టుకుని వేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇలా మరిగిపోయిన ఈ పాయసంలోని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇంతేనండి, అటుకుల పాయసం చాలా సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుని టేస్ట్ చేయడమే. కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.